ఇక వీడియోలకు అని చెప్పి దాంట్లో పోతున్నాం ఫ్రెండ్స్, పత్తిలకు.
వీడియోల కోసమే పత్తిలకు పోతాను. ఉండండి షార్ట్లకి. ఇది ఏరేనే ఒకసారి ఏ ఏరేనే ఏ పుచ్చలు లేవు. చిన్నప్పుడు అవ్వలు ఇంటికాడ ఎప్పుడైనా పత్తిర పోయేదాన్ని నేను, వ్యవసాయం పని చేసేదాన్ని. అయ్యో పీకుతూనే ఉన్నది, అయితే ఏమన్నా అనరే వాళ్ళు.
ఏ వద్దు బేట.
కొద్దిగా తీసుకుందాం. మనకు పెద్దమ్మ చూసినప్పుడు గండాజిలకలకు పని చేసింది పత్తి. ఇంకా వీడియోల కోసం పత్తి తెంపుకుంటారు అటు రేటు.
ఈ వాటర్లో ఫోటోలు దిగడానికి ఎంతసేపు అయ్యా ఫ్రెండ్స్, వీళ్ళు చాలా తిప్పలు పడుతుర్రు.
అరే చిన్నగా
ఆ కరెంట్ ఏమో చిన్న చిన్నగా పోతుంది, వీళ్ళ ఫోటోలు ఏమో పెద్ద పెద్ద దిగుదామంటారు. ఈ ఫోటోలు అయితే లేవు, ఈ షార్ట్లు ఇదైతే లేవు.
కరెంటు పోతుంది.
నీ ఫోన్ ఏదమ్మా? నీ ఫోన్ ఏది?
ఆమె అప్పుడు బాగా పోసింది ఇది.
ఏ అప్పుడు ఇదేనా?
ఇదే
ఇది కాదు కావచ్చు అనుకున్నా. మా శ్రీరామ ఫోటోలు దిగుదామని చెప్పి ఆంక్ష సంబరం. నీళ్ళు చెప్పులు ఖరాబ్ అవుతాయి మరి. చెప్పులు
ఎంత బుద్ధి అంటే నేను అడుగుతున్నా.
నా చెప్పులా నీ చెప్పులా?
నాయి నేనే కొనుక్కున్నా డిమార్ట్లో, నేనే సేమ్ ఉన్నట్టున్నాయి కదా. ఇంత దొడ్డు చెప్పులు కొన్నారు అంతా ఇవి ఎట్లా ఉన్నాయి మూతగా.
ఏ మస్తున్నాయి, ఏమైందమ్మా?
డిమార్ట్లో మొత్తం ఇవే ఉన్నాయి. వస్తున్నాయి. ఇంకా 15 రోజులు అయితే వస్తారు. ఇదంతా నెల రోజులు పడుతుందో పట్టదో, 15 రోజులు కావచ్చు.
అంతే.
గట్టిగా అవుతున్నాయి వడ్లు. బతుకమ్మకు ఈ వడ్లని ఇట్లా చుట్టి వెనకకు దేవత బొమ్మ వెనక పెట్టిరు ఒక్కరు బతుకమ్మకు
అది ఫ్యాషన్ అన్నట్టు.
ఫ్యాషన్ అన్న. రండి వీడియోలు ఆపురు ఇక పోతున్నారు.
ఆపు. అటు ఇటు పడితే దీని మధ్యలో ఉందా?
ఫోటోనా?
ఫోటోలకు ఇచ్చే
నేను వీడియో తీస్తా తీరు. ఇగో ఫోటోల కోసం చూడండి ఎంత కష్టపడుతుర్రో. నేను దిగుతా అంటే నేను దిగుతుంది, ఎవరి దాకానే నన్ను అందులో పోయమ్మని వీడియోలు తీసిర్రు, ఇప్పుడు వాళ్ళే దిగుతారు. ఇట్లా వ్యవసాయం చేయాలని నీకు ఇష్టం అట కదా.
ఏం చెప్పాలా, ఇలాంటి వాతావరణంలో వ్యవసాయం చేయాలి. పరిస్థితులు బాగాలేకపోతేనే వచ్చి చేస్తారు. ఊరు దాటినోడే బాగుపడతాడు, ఊళ్ళో ఉన్నోడు ఎవడు బాగుపడతాడు. వ్యవసాయం చేయడం ఓ వ్యసనం. వాళ్ళు లాస్ అయినా లాభమైనా దానిలో అది కంపల్సరీ చేయాలన్నట్టు చేస్తారు, దానిలో లాభం ఉన్నా నష్టం ఉన్నా. కానీ ఏంటంటే మనకు ఆడ అలవాటు పడడం, పిల్లల చదువులు ఇవన్నీ ఈ ఆడనే వాళ్ళు జర కొంచెం ఉన్నారు కాబట్టి వాళ్ళు సెటిల్ కావాలి ఫస్ట్. వాళ్ళు మంచిగా ఎవరి పొజిషన్లో వాళ్ళు సెటిల్ అయిన తర్వాత, ముసలిలో అయిన తర్వాత వృద్ధాప్య పింఛన్లు వచ్చే టైంలో చిన్నగా ఓ రూమ్ వేసుకొని దాంట్లో పొలం కాడ ఇంత అంత పండ్లు కూరగాయలు పండించుకుంటా, ఒక కుక్కని పెంచుకుంటా, మంచిగా మామిడి చెట్లు, జామ చెట్లు, అన్ని పండ్ల చెట్లు పెట్టుకొని మంచిగా ఓ farm house లెక్క పెట్టుకొని దాంట్లో చేద్దామని చెప్పి ఉంది. అది బై ఫ్యూచర్ తర్వాత, ఇప్పుడు కాదు, తర్వాత పిల్లలు సెటిల్ అయిన తర్వాత అనుకుంటాను. ఇంకొక 2-3 ఎకరాలు తీసుకొని మంచిగా కాంపౌండ్ బౌండరీ వేసుకొని ఉందామని చెప్పి అనుకుంటాను. ఇప్పుడు కెమెరా ముందట నేను ఇట్లా చెప్తాను, కెమెరా అవతలనైతే మా ఆవిడ పండ్లు కొడుతుంది కదా.
వీడియో ఏం కనబడతలేదు.
ఆమెకి ఇష్టం ఉండదు అన్నట్టు.
ఇగో ఇల్లు కట్టడం కాదాగో మా ఇల్లు గదే, అవి అట్లా కనిపించే ఇల్లు. దామ్మా
ఫోటో కోసం ఉన్నావు మరి బోలవా?
ఇదే నేను వీడియోనే పట్టుకుంటాను అట్లా తీసుకో. మరి చెప్పవా? ఆ పంపు పోస్తలేదమ్మా, దాని మీదనే కళ్ళు పెట్టినావా?
కాలు దానే పెట్టున్నావు బేట.
అరే గేట్ తాళం నా దగ్గర ఉంది, నా అమ్మమ్మ ఇట్లా వేయరు.
కాలు దాని నువ్వు రెండు కాళ్ళు తిని ఒకదాని పెట్టు. ఇటు.